నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో NSUI youth Congress party నాయకులు ఈసం లక్ష్మణ్, మోకాళ్ల రాజేష్ ఆధ్వర్యంలో ప్రైవేటు విద్యా సంస్థలు ప్రజల నుండి ఫీజుల రూపంలో, యూనిఫామ్స్ రూపంలో అధిక రేట్ల దోపిడీపై నిరసనగా ఇల్లందు ప్రధాన రహదారిపై భారీ నిరసన ర్యాలీ నిర్వహించి ఇల్లందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే కోరం కనకయ్యకు, ఎంఈఓకు, ఎంఆర్ఓకు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ ప్రజలు ఎదుర్కొంటున్న ప్రభుత్వ విద్యా సంస్థల సమస్యలపై తక్షణమే చర్య తీసుకుంటామని, ప్రజలు కూడా ప్రభుత్వ పాఠశాలలో మంచి విద్య అందిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పాఠశాలలో తమ పిల్లల్ని చదివించాలని కోరారు. కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, NSUI కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెంచినటువంటి ఫీజులను తగ్గించాలి. పెంచినటువంటి ఫీజులను. ప్రైవేట్ విద్యా సంస్థల వైఖరి, ప్రైవేట్ విద్యా సంస్థల వైఖరి, ప్రైవేట్ విద్యా సంస్థల వైఖరి. పెంచినటువంటి ఫీజులను, పెంచినటువంటి ఫీజులను. జిందాబాద్, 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 జిందాబాద్. NSUI, NSUI, NSUI. Private విద్యా సంస్థల వైఖరి. యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్. పెంచినటువంటి ఫీజులను, పెంచినటువంటి ఫీజులను. ఈరోజు చేపట్టినటువంటి కార్యక్రమం NSUI youth Congress వైజ్గా జరుగుతున్నటువంటి ప్రోగ్రాం ఏమిటంటే, పేద ప్రజలటువంటి పీడిస్తున్నటువంటి యాజమాన్య విద్యా సంస్థలు అధిక ఫీజులు వసూలు చేస్తుంది. అలాగే యూనిఫామ్ ఛార్జీలని, టెస్టుల ఛార్జీలు అని చెప్పి 100 రకాలుగా వసతులు కల్పించామని చెప్పి అధిక ఫీజులు వసూలు చేయడం వల్ల చాలామంది పేద విద్యార్థుల తల్లిదండ్రులు చదివించుకోలేని పరిస్థితులు ఉన్నారు. ఆ విషయంకై మేము ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ కాకుండా కేంద్ర విధంగా ఒక చట్టం కల్పించి ప్రతి ఒక్క ప్రైవేట్ యాజమాన్యం, కార్పొరేట్ యాజమాన్యం సమాన హక్కులు కల్పించి, సమానమైన ఫీజు కల్పించి విద్యార్థులు చదువుకునే అవకాశం కల్పించాలని మేము కోరుకుంటూ భారీ ఎత్తున ర్యాలీ చేయడం కోసం మొదటగా వినతి పత్రం ఎమ్మెల్యే గారికి, ఎంఈఓ గారికి, ఎంఆర్ఓ గారికి అందజేయాల్సిందిగా మేము చేసుకుంటున్నాం. మాకు ఈ ర్యాలీ కోసం సపోర్ట్ చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రధాన వందనాలు. యూత్ కాంగ్రెస్.
ఇల్లందు పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ మరియు కాలేజీల యాజమాన్యాలు మరి ఇల్లందులో ఉన్నటువంటి ప్రజల యొక్క ఫీజుల పేర్లతోటి నానా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి తల్లిదండ్రులు మరి పిల్లల్ని ఒక మంచి స్కూల్లో జాయిన్ చేయాలని తపన తాపత్రయంతో జాయిన్ చేసినట్లయితే మరి అధిక ఫీజులతోటి ఇష్టానుసారంగా దోచుకొని వాళ్ళ ఇబ్బందులని ఇంకా ఇబ్బందులుగా నెట్టేసి మరి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తీసుకొస్తూ ఉన్నారు. ఇల్లందులో ఉన్నటువంటి కొంతమంది యాజమాన్యాలు ప్రైవేటు కాలేజీలు, స్కూళ్ళు కట్టుకొని ఆ యొక్క కట్టుకున్నటువంటి ఆ యొక్క డబ్బుల్ని కూడా ప్రజల మీద, అంటే విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల మీద మోపి వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. కొత్త బిల్డింగ్ కట్టుకుంటే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఫీజు కేటాయించి అది పిల్లల తల్లిదండ్రుల దగ్గర నుంచే సేకరిస్తూ ఉన్నారు. మరి అదే కాకుండా స్కూల్ యూనిఫామ్లు సంవత్సరానికి ఒకసారి మార్చి ఆ యొక్క మార్చినటువంటి స్కూల్ యూనిఫామ్ని కూడా తల్లిదండ్రుల మీద భారాన్ని మోపి ఇష్టానుసారంగా రేట్లు ఫిక్స్ చేసి ఆ యొక్క భారాన్ని పెంచుతూ ఉన్నారు. పుస్తకాలు కూడా ప్రతి సంవత్సరం మార్చి వాళ్ళకి నచ్చినటువంటి షాపుల వాళ్ళకి ఇచ్చి అధికమైనటువంటి ధరలతో అమ్మించి ఆ యొక్క భారాన్ని తల్లిదండ్రుల మీద మోపుతా ఉన్నారు. ఇలాంటి అన్నింటినీ కూడా అరికట్టాలని యూత్ కాంగ్రెస్ NSUI తరఫున, మా కాంగ్రెస్ పార్టీ తరఫున యజమానులందరికీ కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా మార్చుకోకపోతే ఇబ్బందులకు గురవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దానికి సంబంధించినటువంటి మా ఇల్లందులో ఉన్నటువంటి ఎంఆర్ఓ కానీ, ఎండిఓ కానీ, అదేవిధంగా మా ఎంఈఓ గారు కాకుండా ఎమ్మెల్యే గారితో సహా అందరికీ కూడా ఈ యొక్క మెమోరాండం ఇచ్చేసి ఈ యొక్క అధికమైనటువంటి ఫీజులను తగ్గించాలని చెప్పి మా యూత్ కాంగ్రెస్ NSUI తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు యూత్ కాంగ్రెస్ NSUI ఆధ్వర్యంలో మరి ర్యాలీ నిర్వహిస్తూ మరి ప్రైవేట్ స్కూళ్ళు అధిక ఫీజులు పెంచుతూ మరి పేద ప్రజల మీద తీవ్ర భారం మోపుతున్నారని మరి ఈ వెంటనే ఈ యొక్క యాజమాన్యం ఈ యొక్క ఫీజులు వెంటనే తగ్గించాలని, మరి లేని పక్షంలో మరి దీని మీద పెద్ద ఎత్తున ర్యాలీ తీసి దీన్ని చేస్తామని ఈ సందర్భంగా ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యాలకు హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు అధిక ఫీజులు తీసుకొని మరి బిల్డింగుల మీద బిల్డింగులు కూడా కట్టి మరి వాళ్ళ పేద విద్యార్థులను కూడా తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నారని, మరి అట్లాగే వాటిని వెంటనే ఏదైతే ఉందో ఈ యొక్క యాజమాన్యానికి ఈ యొక్క అధికారులు కూడా మరి ఎమ్మటే చర్య తీసుకోవాలని ఈ యొక్క ఫీజుల మీద మరి తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి ఈరోజు మరి ఈ యొక్క ర్యాలీ ఎందుకు తీస్తున్నాం అనేది అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే బీద ప్రజలు బాగా నష్టపోతున్నారు. మరి బాగా అధిక ఫీజులు, అధిక ధరలు మరి ప్రైవేట్ యాజమాన్యం మరి బాగా కూడా ఇబ్బందులు పెట్టి బీద ప్రజల్ని బాగా తీవ్ర ఇబ్బందులు పెట్టి గురి చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ఫీజులు వెంటనే వెనక్కి తీసుకోవాలని, పేద విద్యార్థులకి న్యాయం జరగాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఇక్కడ యూత్ కాంగ్రెస్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రైవేటు విద్యా సంస్థల మొండి వైఖరి అని చెప్పి ఒక ర్యాలీ చేయడం జరిగింది. వారు ఉన్నటువంటి డిమాండ్స్ ఏంటంటే, కార్పొరేట్ స్కూళ్ళు, కాలేజీలు ఫీజులు ప్రభుత్వం విధించిన పరిమితికి లోబడి వసూలు చేయండి. దాంతోపాటు ప్రభుత్వ నిబంధనల ప్రకారమే విద్యార్థులకు ఉచిత విద్య మరియు స్కాలర్షిప్ల అందేలా చూడాలి. నిర్దిష్టమైన ఫీజు నియంత్రణ కమిటీని నియమించి ప్రజలకు రక్షణ కల్పించాలి అనే విధంగా యూత్ కాంగ్రెస్లో మెమోరాండం ఇవ్వడం జరిగింది. వారి డిమాండ్స్ని తప్పకుండా ప్రైవేటు కాలేజీల యాజమాన్యంతో మాట్లాడి ఫీజుల విషయంతో పాటు వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు, అదేవిధంగా విద్యార్థులకు ఉన్నటువంటి ప్రాంగణంలో తప్పకుండా క్రీడల కోసం ఉండాల్సిన స్థలం కూడా తప్పకుండా ప్రతి స్కూల్లో ఉండాలి. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా గిరిజన ప్రాంతం, ఇది అందరూ కూడా పేద విద్యార్థులు ఉంటారు. ప్రైవేటు విద్యా సంస్థలలో మంచి మేలైన విద్య అందిస్తారనే ఉద్దేశంతో దీంట్లో జాయిన్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి అతి త్వరలో మీరు ఇచ్చిన డిమాండ్స్ అన్నిటి కూడా ప్రైవేటు విద్యా సంస్థ యాజమాన్యంతో మాట్లాడి అందరూ కూడా న్యాయం జరిగే విధంగా మరి స్థానిక ఎమ్మెల్యేగా నా బాధ్యత. గతంలో కమ్యూనిస్టు పార్టీలు అధిక ఫీజుల గురించి మాట్లాడే పరిస్థితి ఉండే. మరి ఈనాడు యువజన కాంగ్రెస్ ఎన్ఎస్సీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ తీసి మరి ఈ కార్యక్రమాన్ని తప్పకుండా మీరు చేయాలి, అధిక ఫీజులు తగ్గించాలి, బిల్డింగ్ ఫీజులు కూడా పెంచారు, వాటిని కూడా బిల్డింగ్ సంస్థ వీరి డబ్బులతోటే కట్టిందే తప్ప వారు సొంతగా సంపాదించినటువంటి డబ్బు కాదు. కాబట్టి తప్పకుండా బిల్డింగ్ ఫీజుతో పాటు ఈ ఫీజులను కూడా, చదువుకునే ఫీజులను కూడా తగ్గించే విధంగా మరి తప్పకుండా మాట్లాడాలని చెప్పి హామీ ఇచ్చి, తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ప్రతి ప్రభుత్వ స్కూల్లో కూడా ఇంగ్లీష్ మీడియంతో పాటు తెలుగు మీడియం కూడా మరి వారు అందిస్తూ ఉన్నారు.
ప్రైవేటు యజమాని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ స్కూళ్ళలో చదివితే వారికి మంచి క్వాలిఫైడ్ విద్య అందించే విధంగా మరి అక్కడ ఉన్నటువంటి టీచర్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. క్వాలిఫైడ్ లేనటువంటి స్కూళ్ళల్లో కూడా ఎవరైతే ఏ ప్రైవేట్ యజమానమైనా సరే మరి ఇంటర్మీడియట్ డిగ్రీ చేసిన కాకుండా విద్యా సంస్థలలో ప్రతి స్కూల్లో క్వాలిఫైడ్ ఉన్నటువంటి ఉపాధ్యాయుల్ని పెట్టుకోవాలి. లేని యెడల మరి ఆ స్కూల్ని మరి బంద్ చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. ప్రతి స్కూల్లో కూడా బీఈడి తప్పనిసరి ఉండాలి, టీటీసీ అయినా తప్పనిసరి ఉండాలి.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.